హాయ్ అండి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నా పేరు గోపు నాగరాజేష్. మేము కొత్తగా గోపు గ్రాండ్ అనే కళ్యాణ మండపము డీజీపీ ఆఫీస్ మెయిన్ కార్యాలయం దగ్గర స్టార్ట్ చేశామండి. మా కళ్యాణ మండపంలో ఆ, వెయ్యి మంది సీటింగ్ కెపాసిటీ గల హాలు, రెండు వందల యాభై మంది సీటింగ్ కెపాసిటీ గల డైనింగ్ హాలు కలదండి. Fully air condition and power బ్యాకప్తో మేము నిర్మించామండి. మా కళ్యాణ మండపంలో వెయ్యి మంది నుంచి మూడు వేల మంది దాకా సునాయాసంగా ఫంక్షన్లు, శుభకార్యాలు చేసుకోవడానికి మేము అందుబాటులోకి తీసుకొచ్చాము. మా గ్రౌండ్లో వంద కార్లు వరకు పార్కింగ్ చేసుకునే సదుపాయం ఉందండి. నాకు ఇంకొక వంద పార్క్ వంద కార్లు పెట్టుకోవడానికి పక్కన ఆ, ల్యాండ్ కూడా అందుబాటులో ఉందండి. ఇది మెయిన్ రోడ్డుకి చాలా అతి సమీపంలో ఉంది. సర్వీస్ రోడ్లో ఉంటుంది. ఎటువంటి రాకపోకలకు కూడా ఇబ్బంది లేకుండా అందరికీ అందుబాటులోకి ఉందండి. మీకు ఎటువంటి శుభకార్యాలకైనా మా ఫంక్షన్ హాల్ని ఉపయోగించుకోవచ్చు అని మేము ఈ విధంగా తెలియజేస్తున్నామండి. Thank you.